First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
Nandini Milk సమర్పించి ఉగాది స్పెషల్ ప్రోగ్రామ్కి స్వాగతం. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు జయ మీకు కూడా, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ
ఉగాది శుభాకాంక్షలు. రైట్, ఉగాది పచ్చడి గురించి మాట్లాడుకున్నాం, ఉగాది విశిష్టత మాట్లాడుకున్నాం.
వెరీ గుడ్.
ఉగాదికి కొన్ని వంటకాలు ప్రత్యేకించి చేసుకుంటాం పచ్చడితో పాటుగా. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి చేస్తారు. ఇక్కడ bakshalu అంటారు, మనం bobbatlu అంటాం. మరి నందిని నెయ్యి వేసి స్వచ్ఛంగా పవిత్రంగా bobbatlu చేసేసుకుందాం, ఏమంటారు?
నేతి bobbatlu చేద్దాం.
ఎస్, పండుగ అనగానే ఒక ఆధ్యాత్మిక భావన వస్తుంది కదా రమ్మగారు.
ఓకే, అంతే కదా.
అన్నీ కూడా చాలా పవిత్రంగా ఉండాలి, స్వామివారికి చక్కగా నివేదించాలి, స్వామికి అంతా మంచి జరగాలని కోరుకుంటాం. అంతే స్వచ్ఛతకి మారిపోయారు నందిని నెయ్యి. ఓకే, నందిని నెయ్యి వాడేసి మీ ఇష్టం వచ్చినట్టు ధారాళంగా పోసేసి bobbatlu చేద్దాం.
మీరు ఏదైనా వండేటప్పుడు ధారాళంగా ఉప్పు కారం వేసుకోవాలి. రుచిగా ఉండాలంటే నెయ్యో నూనె మనం ఏం వాడతామో ఆ వాడే పదార్థాన్ని విసురుగా వేస్తేనే కదా రుచి. మామూలు రోజుల్లో బోళ్ళంత చేస్తాం డైటింగు, పండగ రోజుల్లో డైటింగ్ ఎందుకు చేయటము?
అంతే రమ్మగారు.
బాగా వండుకుని తినాలి, షడ్రసోపేతంగా వండుకోవాలి.
ఓకే, అందుకని మరి కాస్త రుచిగా
నెయ్యి వేస్తే పోసేయండి, నూనె వేస్తే మరి కాస్త ఏం కాదు.
తప్పకుండా. ఏంటి రమ్మగారు ప్రాసెస్ చెప్పండి.
శనగపప్పుతో bobbatlu, మహారాష్ట్ర అక్కడ కందిపప్పుతో కూడా చేసుకుంటారు. మా సత్యవతి వాళ్ళైతే బొబ్బరి పప్పుతోటి కూడా bobbatlu చేస్తారట. అది కొంచెం ఇబ్బంది పెడుతుందని నాకు డౌటు, అందుకని నేను అది పెట్టుకోలే.
అవునా, ఓకే.
శనగపప్పు bobbatlu చేసుకుందాం. మామూలుగా శనగపప్పు ఉడకబెట్టడం, నానబెట్టడం, ఉడకబెట్టడం,
ఎన్ని అవర్స్ అంటే ఎన్ని గంటలు నానబెట్టాలి?
కనీసం ఒక గంట నానబెడితే చాలు. శనగపప్పు శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఒక ముప్పావు గంట అయినా సరే కాసి నీళ్ళు పోసి పక్కన పెట్టండి. కొంచెం నానింది మృదువుగా ఉడుకుతుంది, అంతకంటే ఏం లేదు.
ఓకే,
ఇది వరకటి రోజుల్లో ఏం చేసేవాళ్ళు కాదండి, కడిగేసి పొయ్యెక్కిచ్చేసేయటమే. అప్పటి పొయ్యిలు ఏమిటి, నిదానంగా మంట మీద కుంపట్లో ఉడికేవి.
బాగా ఉండేది కదా,
ఇప్పుడు మనది గ్యాస్ స్టవ్ కదా, రయ్యమని వచ్చేస్తుంది. కుక్కర్లో పెడితే క్షణాల్లో సీటీ వచ్చేస్తుంది.
నో నిదానం అవును కదా.
నా నిదానాలు లేవు కదా, అందుకని కొంచెం నానబెడితే బాగుంటుంది.
ఒక అరగంట నానబెట్టి
తర్వాత కుక్కర్లో పెట్టేద్దాం. ఎలా చేయాలంటే ఇప్పుడు మనం ఒక గ్లాసు చేయదలుచుకుంటే శనగపప్పు బాగానే వస్తాయి. ఒక గ్లాసు శనగపప్పు అనుకోండి, ఏ గ్లాసు కొలైనా తీసుకోండి. అదే గ్లాసు బెల్లం ఒక్క గడ్డ అంత మాత్రం వేయండి పైన. మీరు పంచదార కూడా వేసుకోవచ్చు, ఒకవేళ మీకు చాయిస్ ఉంటే 2 స్పూన్లు పంచదార వేసుకోవచ్చు, లేకపోతే ఒక బెల్లం గడ్డ అంత ముక్క ఎక్స్ట్రా వేయటం. బెల్లము శనగపప్పు అక్కడి నుంచి దీనికి పైన తోపు పిండి పెట్టుకుంటాం కదా.
అవునవును,
మామూలుగా మనం ఏం చేస్తామంటే మైదా పిండితో చేసుకుంటాం ఎక్కువగా bobbatlu. పైన పూత మైదా పిండి పెడతాం. తెలంగాణలో ప్రత్యేకంగా భక్ష్యాలని గోధుమ పిండే పెడతారు.
ఆహా!
లాస్ట్ టైము మన ఛానల్లో బోల్డ్ వీడియోలు ఉన్నాయి, అన్ని ఛానల్స్లోనూ ఉన్నాయి బొబ్బట్ల తయారీ నేను చేసినవే. అప్పుడు మనం మైదా పిండితో చేసాం.
ఇప్పుడు?
ఈసారి గోధుమ పిండితోటి మరింత హెల్దీగా, పిల్లలు కూడా 1కి 2 తిన్నా పర్వాలా, మైదా అంత హెల్దీ కాదనుకుంటాం. మైదాతోటి వీలైనప్పుడు అప్పుడప్పుడు వన్స్ ఇన్ ఏ వైల్ తినచ్చండి, అంత ముట్టుకోకూడని పదార్థం కాదు.
అవును.
కాకపోతే ఇక అదే పనిగా అదే తినద్దని అంతే.
హ్మ్.
గోధుమ పిండితోటి చేసుకుందాం. ఏ కప్పు శనగపప్పు అనుకున్నామో దాంతో కనీసం 2.25 కప్పుల గోధుమ పిండి కలిపి పక్కన పెట్టుకోండి. గోధుమ పిండి కలిపేద్దాం ఫస్ట్.
ఓకే. ఆ!
పప్పు ఉడకబెట్టాలి.
హ్మ్.
ఉడకబెట్టిన పప్పుని కొంచెం చల్లారనిచ్చి గ్రైండ్ చేసేయండి, మెత్తగా అవుతుంది పిండిలాగా.
ఓకే.
అప్పుడు బెల్లం కొద్దిగా కరగబెట్టి ఈ పిండిని అందులో పోసి బెల్లము పిండి ఈ శనగపప్పు పిండి బాగా కలిసి దాన్ని చిక్కగా గట్టిగా ముద్ద అయ్యేదాకా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అందులో కొంచెం ఏలక పొడి వేసి పక్కన పెట్టుకోండి. అది చల్లారాలి, ముద్దలు చేయాలి.
హ్మ్.
ఈ లోపల మనం ఏం చేస్తామంటే గోధుమ పిండిని అందులో కొంచెం బియ్యపు రవ్వ, బొంబాయి రవ్వ వేయండి. ఈ మాత్రం ఒక 2.5 గ్లాసులు 2 బాతికేస్తాం కదా, ఒక 2 స్పూన్ల బొంబాయి రవ్వ వేసి ఓ చిటికెడు పసుపు ఉప్పు వేసేసి కొంచెం నెయ్యి వేసి, ఇప్పుడు మనం నేతి bobbatlu చేస్తున్నాం కాబట్టి నెయ్యి వేసుకుంటున్నామండి.
ఓకే.
అది కూడా నందిని వారి నెయ్యి మన దగ్గర ఉంది.
యెస్. యెస్.
మీరు నూనె కూడా వేసుకోవచ్చు. నూనె వేసి కలుపుకోవటమే.
ఓకే.
నెయ్యి ఉంటే ద బెస్ట్.
నెయ్యి. యెస్. ఓకే.
కలిపి పక్కన పెట్టుకుంటామా. ఇప్పుడు ఈ పప్పు చల్లారి మనం పాకం చల్లారి ఉండలు చేసుకున్నాక కొంచెం గోధుమ పిండి తీసుకోవటం, ఇది అందులో పెట్టడం, కవర్ చేయటం, ఈజీగా ఒత్తేసి కాల్చేసుకోవటమే.
అది కూడా కాల్చుకోవటం.
నెయ్యి వేసి కాల్చుకుంటే బాగుంటుంది. తర్వాత మనం తక్కువ నేతితో కాల్చామనుకో, పక్కనే నెయ్యి పెట్టి నేతిలో ముంచుకుని తినచ్చు bobbatlu.
అవును.
అదే మనం ఏమంటాం bakshalu.
హ్మ్.
లేదా పాలల్లో ముంచుకుని తిన్నా కూడా బాగుంటుంది. మైదా పిండి అయితే పాలల్లో ముంచుకోలేము.
ఆ! గోధుమ పిండయితే
గోధుమ పిండితో చేసినవి చిక్కటి పాలు రబడీ లాంటివి చేసి పక్కన పెడితే అద్దుకుని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
తప్పకుండా.
ఓకే, ఇప్పుడు శనగపప్పుని కడిగి నానబెట్టి పక్కన పెట్టుకుందాం.
స్టార్ట్ చేసేద్దాం. హ్మ్. హ్మ్. ఓకే అండి.
గోధుమ పిండి కలిపేద్దాము.
హ్మ్.
ఇందులో కాస్త నీళ్ళు పోయండమ్మా.
ఇంకేం పిండి వంటలు చేస్తారు రమ్మగారు?
నేనా మామూలుగానా గారెలు, బూరెలు, పాయసము, పులిహోర, bobbatlu, సొజ్జప్పాలు లాంటివి ఇవే ఎక్కువగా చేసుకుంటాం.
ఉగాదప్పుడు. హ్మ్. ఓకే. హ్మ్.
చక్కెర పొంగల్ చేసుకుంటాము.
ఆ! చక్కెర పొంగల్.
రవకేసరి ఒకటి చేస్తాము. నెక్స్ట్ టైం నేను రవకేసరి డిఫరెంట్గా చేస్తాను. మామూలుగా మనం చేసేది కాకుండా కొంచెం కొత్త రకంగా చేసి చూపిద్దాం.
తప్పకుండా.
2 గ్లాసులు గోధుమ పిండి, ఇందులో కొద్దిగా బొంబాయి రవ్వ,
ఓకే.
ఓకే, ఒక చిటికెడు పసుపు, పండి ఇంకొంచెం వేయచ్చు, చాలు.
చాలు కదా!
ఒక చిటికెడు ఉప్పు వేసి కొద్దిగా నెయ్యి వేసి
ఓకే.
ఒక స్పూన్ నెయ్యి వేయండి చాలు. స్పూను 2 స్పూన్ల నెయ్యి వేసి పిండి కలిపేసుకుందాము.
ఓకే.
కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళతోటి కనుక కలిపితే ఈ పిండి బాగా సాగుతుంది. మీకు ఈ నీళ్ళ కొలత కూడా కావాలంటే ఒక గ్లాసు అలా పడతాయి నీళ్ళు, గ్లాసు బాతిక పడతాయి.
ఓకే.
అలా కొలత పెట్టుకోవద్దు, మనం సుమారుగా చూసుకోవాలి.
సుమారుగా
మన గోధుమ పిండి కంటే మన రొట్టెల పిండి కంటే కొంచెం లూజ్గా ఉండాలి.
కొంచెం లూజ్గా
ఎంత నానితే అంత బాగా వస్తుందన్నమాట.
అంత బాగుంటుంది.
దీన్ని ఇది కొంచెం జిగురు జిగురుగా ఉంది కదా, కొద్దిగా నెయ్యి దీని మీద స్ప్రెడ్ చేసి పక్కన పెట్టేసి దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేద్దాం.
అవును. ఓ
ఒక గంట సేపు వదిలేస్తే కనీసము బాగుంటుంది. మీరు 2-3 గంటలు నాననిస్తే మరీ బాగా కుదురుతుంది.
ఇంకా బాగుంటుంది.
మీ టైం ప్రకారం మొదట ఇది కలిపేసేయాలన్నమాట. ఓకే, మూత పెట్టి పక్కన పెడదాం. గోధుమ పిండి మూత పెట్టి పక్కన పెట్టాం. ఇందాక నానబెట్టిన శనగపప్పుని కుక్కర్లో పెట్టాము. ఒక 6 విజిల్స్ తప్పించి దాన్ని ప్లేట్లో పోసేసాం. నీళ్ళు వంచేసేయాలి, ఎక్కువ నీళ్ళు ఉంచకూడదు. ఒకవేళ మీకు నీళ్ళ కొలత అనుమానం ఉంటే ఏ గ్లాస్తో శనగపప్పు తీసుకున్నామో దాంతో 2 గ్లాసులు నీళ్లు పోస్తే చాలు.
ఓకే.
6-7 విజిల్స్ రప్పిస్తే ఇది పప్పు షేప్ ఉంటుంది కానీ మెత్తగా అయిపోతుంది చూడు కదా.
అవునండి.
2-3 పద్ధతులు ఉన్నాయి. మనం సింపుల్గా ఏం చేద్దామంటే ఈ ఆరిపోయిన పప్పుని చక్కగా మిక్సీలో వేసేసి మెత్తగా పిండి చేసేద్దాం.
ఓకే.
ఓకే, ఈ లోపల నువ్వేం చేస్తావంటే మూకుడు పెట్టి బెల్లం పెట్టుకుందాం. ఇది ఒక గ్లాసు పప్పు కదా, గ్లాస్ మీద ఒక ఇంత బెల్లం ఎక్స్ట్రా వేసుకుందాం, ఎందుకంటే చప్పగా అయిపోతుంది గోధుమ పిండి వల్ల.
అవునవును అవును.
ఓకే, ఇది గ్రైండ్ చేసేద్దాము. ఇది మెత్తగా గ్రైండ్ ఎంత మృదువుగా చేస్తే మనకి భక్ష్యాలు అంత సాఫ్ట్గా వస్తాయి. దీంట్లో బద్దలు ఉండకూడదు.
ఓకే ఓకే. ఇది మిక్సీ చేసుకునే లోపు మనం పాకం పెట్టుకుందామా?
మనం ఒక కప్పు మీద కొంచెం అని చెప్పాం కదా, ఇది కరెక్ట్గా మీరు ఏ కొలత చేస్తే ఆ కొలత. ఒక స్పూను నీళ్ళు వేసాను అంతే, ఊరికే అది కొంచెం తడికి తడి జస్ట్ మనం అది వేసే లోపల పప్పు వేసే లోపల ఇది నల్లబడిపోకుండా ఉండడానికి అంతే.
జస్ట్ అవును అవును.
కొంచెం అటు ఇటు కదిపితే మనకి ఇది కరిగిపోతుంది.
ఓకే.
ఒక స్పూన్ పంచదార వేసుకుంటే ఈ ప్రాసెస్ స్పీడప్ కూడా అవుతుందన్నమాట. ఒకవేళ కావాలంటే మీకు అభ్యంతరం అయితే వేసుకోవద్దు.
అవునండి. లేదనుకుంటే
ఇది కొంచెం కరగంగానే ఇది మనకి బెల్లం చూసుకోండి, బెల్లంలో కనుక రాళ్ళు గీళ్ళు ఏమీ లేకుండా ఉంటే మనకి ఏ ప్రాబ్లము లేదు, ఇంకేం చేయక్కర్లేదు, దీన్ని వడబోయటాలు వ్యవహారాలు ఏమీ లేదు.
అదే అదే.
ఇంట్లో ఒక్క స్పూన్ నెయ్యేస్తాను. బెల్లం చాలా పెద్ద పాకం రావాలన్న ప్రాబ్లం ఆలోచన ఏం చెయ్యక్కర్లేదు.
జస్ట్ కరిగితే చాలా.
మన దగ్గర ఇదివరకు ఏం చేసేవాళ్ళమంటే అలా కూడా చేసుకోవచ్చు, పప్పు బెల్లము కలిపి ఉడికించటము, పాకం వచ్చాక తీసేసి బాగా కుమ్మేసేయటం, దాన్ని అవసరమైతే గ్రైండ్ చేసుకోవటం చేసేవాళ్ళం.
ఓకే.
ఆ పాకం గ్రైండ్ చేయకుండా నేను ఈ పని చేస్తాను అనమాట.
ఓకే. నెయ్యి వేయగానే ఎంత కమ్మటి వాసన, బెల్లానికి నెయ్యి తగిలేసరికి చూడండి.
కదిపే చక్కగా ఇందులో తడి ఎలాగో ఉంటుంది కదా, అది ఇది కలిసి తొందరగా వచ్చేస్తుంది అనమాట.
అవునండి.
ఇది స్పీడ్గా అయిపోతుంది.
ఓకే.
కొంచెం చిన్న గరిటె తీసుకోండి, స్పీడ్గా చెయ్యి ఆడించండి చాలు. ఈ పిండి తగిలేసరికి ఆటోమేటిక్గా ఈ పాకం సెట్ అయిపోతుంది. కొంచెం చిన్నది అది అట్ల కాడ కదా, అలా కాకుండా గరిటె లాంటిది అయితే ఇంకొంచెం వీలుగా ఉంటుంది.
అవునవును. కొంచెం బాగా అదిగోండి తీసుకోండి.
ఈ బెల్లం కొద్ది కొద్దిగా చిన్న చిన్న గడ్డ ఉందిగా, అదొక నిమిషంలో వేడికి సర్దుకుంటుంది.
అవును, వచ్చేస్తుంది.
చూసుకోండి, రాళ్ళు కనుక కాస్త బెల్లం గట్టిగా ఉంటే దాన్ని కరిగిపోనిచ్చి పిండి వేసుకుంటే మీకు ఇంకా వీలుగా ఉంటుంది.
మరి ఇంకా మంచిది.
అది వచ్చేస్తుంది నిమిషంలో. ఇగో జయ, బెల్లం మొత్తం కరిగిపోయింది.
రమ్మగారు
ఇదిగో పాకం వచ్చేసింది. ఉండ చూడు ఎంత కరెక్ట్గా వచ్చిందో.
కరెక్ట్గా వచ్చిందండి, పర్ఫెక్ట్.
ఈ టైంలో ఆపేస్తే సరిపోతుంది. మీరు ఒకటి రెండు జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటంటే, బెల్లం గట్టి బెల్లం శుద్ధలాగా రాళ్లలాగా ఉంటే మాత్రం అది పూర్తిగా కరిగాక పప్పు పిండి వేసేసుకోండి. మరి కొంచెం ఒక చుక్క నీళ్ళు పోయండి, మీకు టెన్షన్ లేకుండా ఉంటుంది, పలచగా అవుతుంది.
ఓకే,
తర్వాత ఎట్లాగో పాకం వస్తుంది కాబట్టి భయం లేదు. ఇప్పుడు చూద్దాం ఉండ వస్తుందా రాదా.
ఖచ్చితంగా వచ్చేస్తుంది.
ఇదిగో చల్లారాక ఇంకా గట్టిగా అవుతుంది.
అయిపోయాయి.
ఒక 10 నిమిషాల పాటు దీన్ని నీట్గా చల్లారనివ్వండి హాయిగా. ఇది చల్లారి ఉండలు చేస్తే ఇంకా మనం భక్ష్యాలు ఎడం చేత్తో చేసేసుకోవచ్చు చక్కగా.
ఓకే, అంతే,
స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెడదాం.
ఆపేశారు.
ఇగో పూర్ణం చల్లారిపోయింది. ఇలా నిమ్మకాయ సైజు ఉండలు చేసి పెట్టుకుందాం పక్కన.
ఓకే.
ఒక గ్లాస్ కొలతకి ఎన్ని వస్తాయో క్లియర్గా కనపడుతుంది జయ. కొద్దిగా నేర్చేయి చేసుకుంటే ఉండ నున్నగా వస్తుంది, నున్నగా వస్తుంది.
మృదువుగా ఉంటుంది.
ఓకే, అందాజుగా చేసి చూద్దాము. దీనికి ఇంచుమించుగా అంత సైజులో ఉన్న గోధుమ పిండి తీసుకోవాలి మనం. అందుకని మనం 1కి 2 పోసాం కదా, అందుకు ఉండలు చేసేసాము పూర్ణం.
అవునవును. అవునండి, అవునండి.
ఇగో గోధుమ పిండి దీని సౌందర్యం ఎలా ఉందో చూద్దాం. చక్కగా సాగుతుంది చూడు, మెత్తగా ఉంటే చకచక అయిపోతుంది.
చక్కగా అయిపోతాయి.
ఓకే, మనం ఇంత పలచగా చేయకపోతే ఏమో కొద్దిగా పిండి చల్లి ఒత్తుకోవచ్చు.
ఓకే అండి. ఓకే,
ఇప్పుడు మనం కొంచెం లూజ్గా చేసాం, కాస్త నెయ్యి తగిలిచ్చాం కదా, కొద్దిగా నెయ్యి వేసి నిదానంగా ఒత్తేసుకుంటే కాల్ చేసుకోవచ్చు.
ఒత్తుకుంటే
ఆల్రెడీ నెయ్యి వేసి ఉంచాం కదా, చూడు అతుక్కోవట్లేదు, ఈజీగానే వచ్చేస్తుంది. ఇంచుమించుగా మనకు అది ఎంత ఉందో అటు ఇటుగా అంతా తీసుకోవటమే.
సరిపోతుంది.
ఇది అడుగున మందంగా ఉంచుకుని అంచులు కొంచెం సాగదీసుకోవాలి మనం.
పల్చగా.
అప్పుడు మనకి ఏంటంటే ఒత్తినప్పుడు ఈజీగా ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఓకే, ఇది అలాగా దీన్ని పైకి లాగేయండి. మీకు మైదా పిండి అయితే ఇంకా స్పీడ్గా సాగుతుంది, గోధుమ పిండి కాబట్టి కొద్దిగా కాస్త స్లోగా ఉంటుంది అంతే.
కాస్త
అన్నీ పొదిగి పక్కన పెట్టుకోకుండా ఒక 5-6 చేసుకోవటము, ఒత్తుకోవటము.
ఒకేసారి
ఒక 4 5 చేసి పెట్టుకుని అప్పుడు ఒత్తుకుందామా?
అట్లానేనమ్మా. ఏమి రమ్మగారు చేసేస్తారా?
ఏమిటో చేసేద్దామమ్మా. కొద్దిగా నెయ్యో నూనె రాసుకుందాం.
అవునా?
నెయ్యి కాస్త తక్కువగా ఉంది కదా, ఇంకొంచెం వేసుకుందామా అందులో.
అట్లానేనండి. ఇదిగో నందిని నెయ్యి.
చేసి వేస్తాను.
మీరు చేత్తోటైనా ఒత్తుకోవచ్చు, కర్రతోటైనా ఒత్తుకోవచ్చు.
అవును
ఇది ఉండే పలచదనాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి అంతే. మంచి రిచ్ ఎల్లో కలర్ ఉంది కదా జయ.
అవును రమ్మగారు, వాసన కూడా ఎంత బాగుందో.
ఇగో ఇలాగే వచ్చేస్తుంది. మనం చూడు తీయగలుగుతున్నా.
చేత్తోనే వచ్చేస్తుంది.
మనం మైదా పిండితో చేస్తే ఏం చేస్తాము, అరిటాకు మీద కానీ కవర్ మీద కానీ చేసుకుంటాం కదా.
అవును వేస్తాం కదా
మనం ఇది రాతి మీద చేసుకోవచ్చు, అంత పెద్ద ఇబ్బంది ఏం లేదు, చేసుకోవచ్చు.
చేత్తోనే
మీరు ఇది ఇంకా కొంచెం డ్రైగా కలుపుకుంటే పిండి బాగా ఇలా పెన దీన్ని చుట్టూతా వచ్చేలాగా కూడా పెద్దవి చేసేసేయచ్చు.
చేసుకోవచ్చు.
ఈ దీన్ని పై పిండి తాలూకు పలచదనము గట్టితనంతో ఈ ఒత్తుకునే సులువు కనపడుతుంది మనకి.
ఓకే, నెయ్యి వేసుకోండి.
చేత్తో ఒత్తచ్చు, కాస్త కూస్తా బయటకు వచ్చినా అంత కంగారేం లేదు.
ఓ
వేడి వేడి పెనం మీద వేసేసుకోవటమే వీటిని.
అంతే.
కొంచెం ఒకసారి ఒకవైపు డ్రై అయిన తర్వాత నిదానంగా బబుల్స్ వస్తాయి, వెనక్కి తిప్పుకోవచ్చు.
అప్పుడు
ఈ పిండి కనుక నేను మళ్ళీ ఇంకొక కిటుకు చెప్తా. తోపు పిండి మనం ఇంత, నేను కొంచెం లూజ్గానే అయింది ఇవాళ, ఇంకా కొంచెం గట్టిగా అయితే మీకు చపాతీకి ఎట్లా పైన బబుల్స్ వస్తాయి అలా వచ్చేస్తాయి దీని మీద.
ఓకే. ఓ
ఇది ఒక్క రవ పల్చగానే ఉంది ఈ పూట.
ఓకే ఓకే,
మళ్ళీ ఇప్పుడు రిపేర్ ఎందుకు, దీన్ని ఇలా కూడా చేసుకోవచ్చు. నీకు ఎలా అయినా అది క్లాస్గా రావడం ఇంపార్టెంట్ అంతే.
అంతే.
డ్రై అయిపోయింది, వెనక్కి తిప్పు, అన్ని పక్కల నుంచి కదిపి తీసుకోవాలి. టూ సైడ్స్ కొంచెం కాలేక అప్పుడు మనం నెయ్యి వేసి కాల్ చేసుకోవాలి. మనకి మైదాకి దీనికి తేడా ఏంటంటే మైదా అంచుల వెంబడి లావుగా వస్తుంది, ఇది ఈవెన్గా వస్తుంది, స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇది మీరు కావాలంటే అరిటాకు మీద, ప్లాస్టిక్ కవర్ మీద అలా కూడా చేసి వేసేసుకోవచ్చు.
చేసుకోవటం.
ఇప్పుడు తిప్పు వెనక్కి. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. ఈ పై ఎత్తును కూడా రాస్తే వాసన చాలా బాగుంటుంది. ఒకదాని వెనకాల ఒకటి జుడు పొంగుతుంది, ఒత్తటం కాల్చేసుకోవటం. ఇద్దరుంటే బాగా కంఫర్టబుల్గా అవుతుంది సొజ్జప్పాల్లాగానే.
అవును అంతేగా.
ఊర్లలో కర్ర బొబ్బట్లని చేసేవాళ్ళు. అంటే ఇదే పిండి కర్రతో టకటకటకా ఒత్తేయటానికి అనమాట, ఒత్తేసి కాల్చుకుంటారు.
ఓహో,
ఇక్కడ కూడా మనకి bakshalu తెలంగాణ ప్రాంతాల్లో అంతా కూడా
కర్రతో చేస్తారా? ఓకే, కొంచెం నెయ్యి వేస్తారా?
కర్రతో చేస్తారు. తిరిగి ఇంకొకసారి వేసి దీన్ని పల్చగా చేయాలంటే ఇది చేయి తిరగటము ఒకటి ఒకటి రెండు సార్లు మందంగా వస్తాయి, క్రమంగా మనకు పల్చగా చేయటం వచ్చేస్తుంది, చేయని వస్తుంది, 2-3 సార్లు చేసేసరికి వచ్చేస్తుంది.
చైన్ వచ్చేస్తుంది.
ఈ పై పిండితోటే ప్రధానమైనది అనమాట.
అదే.
లోపలది ఎంత మృదువుగా ఉంది, పైది ఎంత సాఫ్ట్గా ఉంది అంతే.
పొంగుతుంది చూడండి.
పొంగుతుంది, అదే చెప్పాగా. కాస్త ఆ చేయగా చేయగా మీకు 2-3 సార్లు చేసేసరికి రౌండ్గాను వస్తుంది, పొంగుతుంది కూడా, పర్ఫెక్ట్గా పొంగుతుంది చూడు. నీకు కావాలనుకుంటే కొద్దిగా నేతి చుక్క. చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు తెలుసా, అరటి ఆకు మధ్యలో ఇలా దూట ఉంటుంది కదా, అరటి ఆకుకు మధ్యలో దాన్ని కట్ చేసి పెట్టి దాన్ని ముంచి దాంతో ఇలా రాసేవాళ్ళు. లైట్గా అంటుతుంది, అసలు అంటుతుంది అనమాట.
ఓ.
మనం ఇప్పుడు సిలికాన్ బ్రష్లు వాడుకుంటున్నాం కదా, పాత రోజుల్లో అరటి ఆకు తాలూకు ఆ కాడ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి పెట్టుకునేవాళ్ళు.
నాకు ఆ సిలికాన్ బ్రష్ మీద కూడా భయం అనిపిస్తుంది రమ్మగారు.
భయం వేస్తుందా?
మనం వేడి మీద పెట్టేస్తాము, ఏంటి వాడేస్తున్నారు.
నాకైతే ఆ అరిటాకు స్టెమ్ అంటేనే ఇష్టం, బాగుంటుంది.
దొరకాలిగా రమ్మగారు, అవకాశం ఉండొద్దు.
రైతు బజార్లు ఉంటే దగ్గరలో అరిటాకులకి ఏం కొదవా. మీరు అరిటాకు కావాలి అన్న ఇంటెన్షన్ ఉంటే అమెజాన్లో కూడా అరిటాకులు దొరుకుతాయి.
తెచ్చుకోవటమే. ఓ తీనా
<laughs> ఇలాగే అన్ని bobbatlu ఒత్తేసుకోవటం, కాల్చేసుకోవటం, చక్కగా రుచిగా తినేయటం.
చక్కగా కాల్చుకోవటం.
ఒక మీరు పాలతో తినదలుచుకుంటే పాలని స్టవ్ మీద బాగా మరగనివ్వండి. కొంచెం పంచదార, ఏలక పొడి, కుంకుమ పువ్వు. ఏలక పొడి అంటే గుర్తొచ్చింది, పూర్ణంలో మనం ఇందాక ఏలక పొడి వేసాం కానీ డిస్ప్లేలో చెప్పలేదు.
ప్రేక్షకులకి చెప్పలేదు మీరు.
ఏలక పొడి వేసుకుంటే బాగుంటుంది. కుంకుమ పువ్వు, ఏలక పొడి, కొద్దిగా పిస్తా పప్పులు వేసి పాలను చిక్కగా మరగబెట్టండి.
చక్కగా
చాలా మరీ రబడీలా చేయక్కర్లా, కొంచెం చిక్కగా చేస్తే చాలు. అది పక్కన పెట్టి ఈ bobbatlu చేతికిస్తే bobbattu అందులో ముంచుకుని తింటే మహా బాగుంటుంది. ట్రై చేసి చూడండి.
ఉదయమే పచ్చడి చేసేసుకొని తర్వాత మనకి ఇష్టమైన పదార్థాలు చేసుకుని ఆ దేవుడి ముందు పెట్టి, ఇష్టమైన దైవం ముందు పెట్టుకొని ఒక నమస్కారం పెట్టి అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈ ఉగాది పండుగని చాలా చక్కగా ఆనందంగా సంతోషంగా జరుపుకోండి.
పదార్థాలు చేసుకోవచ్చు.
మరి ప్రేక్షకులందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.